అందరికీ నమస్తే శరణార్థి. ఇక మరి మీ నరసన్న రానే వచ్చిండు. మరి ఇలా దునియా మీద ఏం జరుగుతుంది, ఏంది ఏం కథ, ఎండాకాలం కాక కంటే ఇక మరి ఈ ఓట్ల కాలము ఈ ఎలక్షన్ల కాక ఎక్కువైపోయింది. ఇక మరి ఆ కథ మాత్రం ఏందో ఇలా ఏమేమి వార్తలు ఉన్నాయో అరుచుకుందాం పరి. ఇక పెద్ద మనిషి కేసీఆర్ సారు నీ దండం పెడితే ఓ ఇప్పుడు ఊరూరు తిరిగే మరి పబ్బతి పట్టుకుంటా ఈసారి ఎట్టనైనా చేసి రాబోయే మూడు నెలల్లో రాజకీయ చక్రం తిప్పి స్టేషన్ ఘన్పూర్లో ఇక మరి నేను నమ్ముకున్న అభ్యర్థిని ఎమ్మెల్యేగా తప్పక చేస్తా, మీరు చూస్తూనే ఉండరు అని ప్రతిపక్షాలకు సవాల్ వేసిండ్రులా. మరి సార్ ఏమంటున్నావు మనం కూడా ఇందాం పరి. ఇక రాబోయే రోజుల్లో స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి కథ ఒడిసిపోయినట్టే ఇక కొండ తల కింద పెట్టుకొని రాళ్ళు వెతికినట్టు నేను ఏదో చేసి ఏదో చేసి ఇలా కడియం శ్రీహరిని ఉద్ధారకం చేసిన, ఆయనకు ఎమ్మెల్యే ఇచ్చిన, మంత్రి పదవి ఇచ్చిన, ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన, ఎమ్మెల్సీ చేసిన, ఆఖరికి వస్తున్నా కదా నాకే ఎసరు పెట్టిపోయిండు ఈ కడియం శ్రీహరి అని ఓ మూత మోగిస్తుండ్రులా కేసీఆర్ సారు. రాబోయే రోజుల్లో ఉప ఎన్నిక అవుతుంది ఖచ్చితంగా, మళ్ళా రాజయ్యనే ఎమ్మెల్యే అవుతాడని ఈ రకంగా మొత్తం జాతకం చెప్పుకొస్తుండ్రులా కేసీఆర్ సారు. ఇక సార్ ఏమంటున్నావు ఇందాం పారి.
ఇక్కడ ఒక మనిషికి టికెట్ ఇచ్చినాం, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చినాం. ఎందుకు మారిపోయింది ఆయన పార్టీ? ఎందుకోసం మారింది పార్టీ? నేను ఒక్కటే మాట చెప్తా ఉన్నా, కడియం శ్రీహరి, సరే నేను అనలేను ఆ మాట, నా నోట నేను అనలేను, కానీ ఆయన చేసిన మోసానికి ఆయన చేసిన మోసానికి శాశ్వతంగా ఆయన రాజకీయ జీవితం సమాధి చేసుకుని మనవి చేస్తా ఉన్నా. ఇంకొక మూడు నెలల్లో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇంకొక మూడు నెలల్లో స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీకి బై ఎలక్షన్ రాక తప్పదు, మన రాజయ్య ఎమ్మెల్యే కాక కూడా తప్పదు. మీరు రాసి పెట్టండి, నేను చెప్తున్న జరగబోయే సత్యం. ఖచ్చితంగా మూడు నెలల్లో బై ఎలక్షన్ రాక తప్ప స్టేషన్ ఘన్పూర్కు ఇదే రాజయ్య గారు ఎమ్మెల్యే కాక తప్పడది నేను మనవి చేస్తా ఉన్నా. ద్రోహులకు చెప్పే గుణపాఠం అదే.
రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడు తారీఖున కాంగ్రెస్ వాళ్ళు నీ దండం పెడితే ఆరు గ్యారెంటీలను ఆశ పెట్టి మరి అధికారంలోకి వచ్చిర్రు. వచ్చినప్పుడు మరి వంద రోజులలో అమలు చేస్తామన్నారు, చేసిరా అంటే చేయలేదు అనుకొస్తుందిలా డీకే అరుణక్క. చూడు ఎట్లా చెప్పుకొస్తుందో పూస వచ్చినట్టుగా. ఆ డీకే అరుణక్క ఇక కానీ అమ్మ నీ కొల్లపురం.
మరి ఇవన్నీ ఏమీ చేయకుండా మళ్ళీ ఈ ఓటు అడిగే హక్కు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఉందా? ఈరోజు కేసీఆర్కి ఓటేస్తే మోర్లేసినట్టే. ఇక్కడ లేదు, అక్కడ లేదు, ఎక్కడ లేదు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఒకటి మన అధికారంలోకి వచ్చింది, ఆరు హామీలు చెప్పి మోసం చేసి. ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీ లేదు. దేశంలో అందరూ కోరుకుంటున్న ఒకే ఒక్క నాయకుడు నరేంద్ర modi గారు. ఒక్కసారి ఓటేయలేమా మనం?
ఈసారి ఖచ్చితంగా మళ్ళీ మనం modi ని గెలిపించుకోవాలి. ఇక్కడ ప్రతి పేదవాడిని కూడా అభివృద్ధిలోకి రావాలి, మన గ్రామాల అభివృద్ధి జరగాలి. Make in India, made in India అనేటటువంటి నినాదాన్ని భారతదేశం ప్రపంచంలో మొట్టమొదటి దేశంగా నిలబడాలంటే, ఇక్కడ ఉన్న యువతకందరికీ భవిష్యత్తులో ఉపాధి లభించాలంటే నరేంద్ర modi గారు తప్పకుండా ప్రధానమంత్రిగా ఉండాలి. వాళ్ళు ఉంటారు.
ఇక ఇటు పోయి అటు పోయి అటు మళ్ళీ ఇటు మళ్ళీ ఓ ఈ రకంగా తొంగి చూసుకుంటా మొత్తం మహబూబ్ నగరం మీదనే కరువు పెట్టినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఎందుకు, ఏంది, ఏం కథ, అసలు ఏం జరుగుతుంది? ఇగో మరి రేవంత్ అయ్యే చిట్టా మొత్తం ఇప్పుకుంటా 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 పక్కన వల్లెగుతుందిలా. ఇక చూడు ఎట్లా ఉందో బాగా. కోడిగుడ్డు వల కొడతానికి గుంటలు కావాలన్నా అన్నట్టు ఓ బీజేపీ నేను అనుస్తా అనగబెడతా అని ఇక ఇప్పటిదాకా పెద్ద మనిషి కేసీఆర్ సారు బాగానే తతంగం అందుకొని మరి ఆడంగీడంగా కొంత కొంత అడ్డగాలు చేసిండు. కానీ ఇక మరి మొత్తాన్ని అయితే ఆపలేకపోయిండు. ఇక రాబోయే రోజుల్లో మాత్రం అసలు రేవంత్కు అంత సీన్ లేదు. ఇక మరి రాబోయే రోజుల్లో మా modi వస్తాడు, దేశ ప్రధాని అవుతాడు, ఖచ్చితంగా అయ్యి తీరుతాడు. కానీ ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా పార్లమెంటు పండుగ తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలకి వస్తుండు. ఎందుకంటే ఇప్పటికే పది రాష్ట్రాలలో రాష్ట్ర అధికారాలను రాష్ట్ర ప్రభుత్వాలను కూలగొట్టిన మా బీజేపీ ఇప్పుడేం కూకుంటుంది? పార్లమెంటు పండుగ తర్వాత ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడుతుంది, కుప్ప కూలుస్తుంది అని ఈ రకంగా మరి అరవింద్ సారు ఇగో మూత ముగిస్తుండులా మైకుల ముందర. ఇక సారు ఏమంటుండో ఏం కదా చూడుర్రి. త్వరలో రేవంత్ రెడ్డి చదువుకుంటున్నాడు తటపడి చదువుకొని బీజేపీలకు. ఇక ఇనూరి.
ఆ కేసీఆర్ బతుకుండంగా బీజేపీని జర కంట్రోల్ చేసిండు పెరగకుండా ఈ రాష్ట్రంలో. ఆయన ముసలోని ముంచిర్రు. కాంగ్రెస్ వాడు ఎక్కడ కూడా బీజేపీని కంట్రోల్ చేయలేడు. ఎడైతున్న దేశం కాంగ్రెస్ మొత్తం ఖాళీ అవుతున్నది. ఈడ కూడా రేవంత్ కూడా కాంగ్రెస్ ఖాళీ చేసి బీజేపీలోకి వస్తాడు.
ఇక నిన్న అలా తెలుగు రాష్ట్రాలల్లో ఎలక్షన్ కాక చల్లకుండా ఎండాకాలం కాక కంటే మొయ్యిన మూత మోగుతుందని చెప్పుకోవాలి నుల్లా. ఎందుకంటే ఇక మరి ఎలక్షన్లు తీరా మూది కాడికి వచ్చినాయి. మరి ఇప్పుడు ఎవ్వరు పట్టకు వాళ్ళు ప్రచారం చేసుకోవాలి, పబ్బతి పట్టాలి, కడుపులో తలకాయ పెట్టుకోవాలి, మిమ్మల్ని కళ్ళ కంటికి రేపోలే కాపాడుకుంటామని ఈ రకంగా వాళ్ళకు అభయము హామీలు చెటపడ ఎవరాలు ఇచ్చుకుంటా ముంగటిపోతుంటారు. కానీ ఇక మరి జనాలు ఏం చేస్తారు? ఏ రోటి కాడ పాట ఆ రోటికానే పాడతారు. నువ్వు వస్తే నీకే చెయ్యి, ఆయన వస్తే ఆయనకే చెయ్యి. ఓ అమ్మ మంగళగిరి జనాలు అట్టకాదు, అసలు కథ ఇప్పి చెప్పారు, చూద్దాం పని. హా, నాడు ఉంటే నవాబు సాహెబు, అన్నం ఉంటే అమీర్ సాహెబు, బీద పడితే ఫకీర్ సాహెబు, చస్తే పీర్ సాహెబు అన్నట్టు ఇక మాకు ఏదైనా ఏవైనా జగన్ సాబుతోటే లెక్క ఉంది అన్నట్టుగా మంగళగిరిలో ఇంతకాలము ఓ అమ్మ పబ్లిక్ మీటింగ్ పెడితే లోకేష్ సారు ఇక ఎంత కాడికి వచ్చిందో చూడురి. ఇక ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పినాక ఆఖరికి వస్తారు కల్లా జగన్కే జయ అంటుర్రు జనాలు. అది కూడా మళ్ళీ నారా లోకేష్ ముందే అంటే చూడురి జగన్ ఏ రకంగా వాళ్ళ గుండెల్లో నిలిచిపోయిండో. ఇది కథ. ఒకసారి ఇనూరు ఏమంటారు?
ఇప్పుడు సైడ్ తప్పకుండా తప్పకుండా మాకు కావాలి, ఆ, కావాలి. టవర్ ఏర్పాటు చేయాలి. తర్వాత జై జై జగన్, జై జగన్, జై జగన్, జై.
నీళ్ళల్లో ఉండవలసిన మొసలి అడవికి వస్తే ఏం చేస్తారు? అమ్మో ఇక అటు పక్క అసలు ఊరూరు ముఖమే చూపియరు. ఎందుకంటే మరి ఏడంగా తింటుందో మమ్మల్ని ఏడంగా పట్టి పీకుతుందో అని. ఇక పోతే ఇక మరి అడవిలో కాదు ఏకంగా బావి కాడికే వచ్చి అండ పెడితే ఎట్టుంటుంది? వామ్మో బావుల కాడికి వచ్చి రైతన్నల మింగే కాడికి వచ్చిందిరో రామ రామ అని ఇక ఈ రకంగా ఇక ఓ రైతు బావి కాడికి మరి మొసలి పోయిందట. అసలు ఏంది ఏం కథ ఒకసారి చూడు. ఇక మరి రాజ్యానికి కడుపు నింపే అన్నదాత బతుకు ఆగానికి వచ్చిందని చెప్పుకోవాల్సిందేనురా. మరి ఏం సగదనం ఉందిరా? నీళ్ళల్లో ఉండవలసిన మొసళ్ళు కూడా అన్నదాతల పొలంలో చక్కర్లు కొడుతున్నాయి. అంటే ఇక రైతుల బతుకు ఏడికి వచ్చిందో ఒకసారి ఆలోచన చెయ్యరు మీరే. వనపర్తి జిల్లా కొత్తకోట మండలము భూత్పూర్లో జరిగిందిలా ఈ కథ. ఇక రైతన్న బావికాడ పోగానే మొసలిని దండం పెడితే మడి నిండా పడుకుందట. వామ్మో ఎట చేయద్దు ఏం చేద్దని రొమ్మంతా గుద్దుకుంటా ఊళ్ళోకి పరుగులు తీసి పోలీసు వాళ్ళకు ఫోన్ కొడితే ఇక ఆ రకంగా వచ్చి గుమ్మా జక్కాయ గుంపు కూడి ఈ మొసలిని పట్టుకుపోయి పెద్ద చెరువులు ఇచ్చిపెట్టినట నుల్లా.